ప్రభాస్ సినిమాలో మహేష్. ఇది కదా కావాల్సింది. ఫ్యాన్స్‌కు పూనకాలే. Pan India star Prabhas తాజాగా సలార్తో పలకరించాడు. ఈ సినిమా 2023 డిసెంబర్ 22న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలై బంపర్ హిట్ అయింది. ఈ సినిమాకు కెజిఎఫ్ దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా 650 కోట్ల వరకు గ్రాస్ అందుకుంది. ఈ సినిమా తర్వాత ప్రస్తుతం Prabhas కల్కి సినిమా చేస్తున్నారు. సైన్స్ ఫిక్షన్ జానర్లో వస్తున్న కల్కి 2898 ఏడి కల్కి 2898 యాడ్ సినిమాపై భారీ అంచనాలున్నాయి. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో దీపికా పదుకొనె హీరోయిన్గా నటిస్తుండగా కీలక పాత్రల్లో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ కనిపించనున్నారు. ఇక ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ మూవీ మే 9న రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు. అయితే VFX work balance ఉన్న కారణంగా మూవీని జూన్ 27న విడుదల చేస్తున్నట్లు తాజాగా ప్రకటించింది టీమ్. ఈ విషయంలో ఓ పోస్టర్తో అధికారిక ప్రకటన విడుదలైంది. అది అలా ఉంటే ఈ సినిమా విషయంలో ఓ ఖతర్నాక్ అప్ డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. లేటెస్ట్ సమాచారం మేరకు ఈ సినిమాలో సూపర్ స్టార్ maheshbabu కూడా కీలక పాత్రలో కనిపించనున్నట్లు తెలుస్తోంది. అయితే ఆయన పాత్ర అనేది వాయిస్ రూపంలో ఉంటుందట. కల్కీలో విష్ణు అవతారానికి maheshbabu వాయిస్ ఓవర్ అందిస్తాడని అంటున్నారు. అంతేకాదు మహేష్ ఓ పాత్రలో కూడా కనిపించనున్నారని అంటున్నారు. చూడాలి మరి ఈ వార్తల్లో నిజం ఎంతో.